Hey guys, welcome back to my channel. ఈరోజు ఏ టిఫిన్లో చేసుకున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చే బొంబాయి చట్నీ రెసిపీ చూపిస్తున్నాను. మీరు టిఫిన్స్ దోశ అయినా, చపాతీ అయినా, పూరి అయినా, ఇడ్లీ అయినా, ఏ రెసిపీలోకైనా కూడా నార్మల్గా చేసే చట్నీస్ కాకుండా ఇలాగ బొంబాయి చట్నీ చేసుకొని తినండి, అస్సలు వదలకుండా తినేస్తారు. ఈ రెసిపీ కోసం జస్ట్ సింపుల్ ఇంగ్రీడియంట్సే. ఆనియన్స్ని మనం మంచిగా ఇలాగ పొడువుగా కట్ చేసుకొని పెట్టుకోండి. చిన్న చిన్నగా కావాలనుకుంటే చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. నేను అన్నిటినీ పొడువుగానే కట్ చేసుకున్నాను, క్రంచీగా కొంచెం తగులుతూ ఉంటుందని. పచ్చిమిరపకాయ మాత్రం పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. ఇలాగ నున్నటి పేస్ట్ అయితే కరెక్ట్గా ఉంటుంది. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కగానే పోపు వేసుకోండి. పోపు వేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి పేస్ట్, కరివేపాకు ఇప్పుడు వేయండి. కరివేపాకు ముందే వేస్తే ఆ ఫ్లేవర్, టెక్స్చర్ మనకు రాదు. సో ఇప్పుడే వేసుకోండి, అప్పుడు మనకి కరెక్ట్ టెక్స్చర్ వస్తుంది. ఇవన్నిటిని మంచిగా గోల్డెన్గా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత టొమాటోస్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా మగ్గించండి. టొమాటోస్ బాగా మెత్తగా అయితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత మీకు నచ్చినన్ని వాటర్ వేసుకోండి. అంటే మీ క్వాంటిటీని బట్టి మీకు ఎంత చట్నీ కావాలనిపిస్తే అంత క్వాంటిటీ వాటర్ వేసుకోండి. తర్వాత ఇంకొక బౌల్లో అది ఉడికేంతలోపు శనగపిండి వేసుకొని ఒక బౌల్లోకి వాటర్ వేసుకొని ఇలా జారుగా కలుపుకోండి. జారుగా ఉంటేనే మనకు చట్నీ టెక్స్చర్ బాగా వస్తుంది. ఇటుపక్క బాగా ఉడికేంతలోపు సాల్ట్ వేసుకొని మంచిగా రోలింగ్ బాయిలింగ్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించాలి. ఇది ఉడికిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసుకొని వెంటనే కలిపేసుకోండి, లేకపోతే ఉంటలు కట్టేస్తాయి. చిన్నగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే మనం ఇదంతా ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు కానీ స్లోగా ఉడికించుకోండి. టెక్స్చర్ అయితే మీకు నచ్చిన విధంగా కరెక్ట్గా వస్తుంది. స్లో ఫ్లేమ్లో చేసుకుంటేనే కరెక్ట్ బా బాగా వస్తుంది. అంతే అండి, రెసిపీ అయిపోయింది. మీకు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మీకు నచ్చిన టిఫిన్తో తినండి, చాలా డెలిషియస్గా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.